The Federal Andhra Pradesh కి స్వాగతం. ఇంట గెలిచి రచ్చగెలవాలనే ఒక సామెత ఉంది. అంటే స్థానికంగా మనం పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న తర్వాత బయట మనం దానిని మన ప్రతాపాన్ని చూపించుకోవచ్చు. దాని ప్రభావం, దాని ఫలితాలు అప్పుడు కనిపిస్తాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, Andhra Pradesh deputy chief minister, Janasena అధ్యక్షులు Pawan Kalyan గారు ఈ మధ్య కాలంలో అధికారంలోకి వచ్చిన తర్వాత భాష, హిందీ గురించి, తమిళనాడు రాజకీయాల గురించి ఎక్కువ మాట్లాడుతూ వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో నిన్న అంటే పదేళ్ల క్రితం ఏర్పాటైనటువంటి JanaSena Party 10 ఏళ్ల తర్వాత పొత్తులో భాగంగా అధికారంలోకి వచ్చింది. సీట్లు కూడా 21 సీట్లలో పొత్తులో భాగంగా కుదుర్చుకుని పోటీ చేసి గెలిచారు. అంటే కంప్లీట్గా అంతకుముందు రెండుసార్లు పోటీ చేసి కంప్లీట్గా ఓడిపోయారు, ఎవరు కూడా గెలవలేదు. అంటే ప్రజలు జనసేన పక్షాన నిలబడడంలో వెనుకంజ వేశారు. పొత్తు పెట్టుకున్న తర్వాతనే జనసేన వైపుకి ప్రజలు మొగ్గు చూపారు. ఇది ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత జరిగిన చర్చ. గెలిచిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నుంచి ఏ రాజకీయ నాయకుడు, ఏ ముఖ్యమంత్రి కానీ, ఏ మంత్రి కానీ పక్క రాష్ట్రాల రాజకీయాల జోలికి వెళ్ళలేదు. అలా వెళ్ళి వాళ్ళ మీద పొరుగు రాష్ట్రాల రాజకీయాల జోలికి వెళ్ళి వ్యాఖ్యలు చేసిన, విమర్శలు చేసిన సందర్భాలు లేవు. కానీ Pawan Kalyan, నిన్నగాక మొన్న వచ్చినటువంటి Pawan Kalyan ఎందుకు తమిళనాడు రాజకీయాల్లో వేలు పెడుతున్నారు, పదే పదే తమిళనాడు రాజకీయాల మీద ఎందుకు విల్లు ఎక్కువ పెడుతున్నారు అన్న చర్చ, విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. అధికారంలోకి రాకముందు ఎప్పుడు కూడా తమిళనాడులో Pawan Kalyan పర్యటనలు చేసింది లేదు, దేవాలయాలను సందర్శించింది లేదు, భక్తి భావాలు ప్రదర్శించింది లేదు. అధికారంలోకి వచ్చిన తర్వాత, డిప్యూటీ సీఎం అయిన తర్వాత, తిరుమల తిరుపతి లడ్డు వివాదం తెరపైకి వచ్చిన తర్వాత వారాహి డిక్లరేషన్ అంటూ తిరుపతిలో ఆయన భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి అక్కడి నుంచి పరోక్షంగా ప్రత్యక్షంగా తమిళనాడు రాజకీయాల మీద విమర్శలు చేశారు. తమిళనాడులో త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో ఈయన చేసిన వ్యాఖ్యలు అటు తెలుగు రాష్ట్రాల్లో, తమిళనాడులో కూడా పెద్దగా చర్చగా మారాయి. ఈయన సినిమా నటుడు కావడం, ఈయనకి పెద్ద ఫాలోయింగ్ ఉంటుంది, ఈయనకి జాతీయ మీడియా కూడా సపోర్ట్ చేస్తుంది, ఈయన మాట్లాడితే దేశవ్యాప్తంగా ఆ వ్యాఖ్యలు ప్రజల్లోకి చేరుతాయి అన్న ఉద్దేశంతో ఈయనని బీజేపీ వాళ్ళు మోడీ, అమిత్ షాలు తమిళనాడు మీద ప్రయోగించడానికి ఎంచుకున్నారు. కేంద్రంలోని బీజేపీ పెద్దలు ఎంచుకున్న ఒక వెపన్, ఒక బాణం Pawan Kalyan అన్న ఒక చర్చ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉంది. వాస్తవంగా అధికారంలోకి వచ్చిన తర్వాత చాలాసార్లు చాలా తమిళనాడులో పర్యటనలు చేశారు, గుడులు గోపురాలు సందర్శించారు, భక్తి భావాలు ప్రదర్శించారు, వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా అక్కడికి వెళ్ళి దేవుళ్ళని దర్శించుకున్నారు. ఆ సందర్భంగా ఆయన చేసిన మాటలు కానీ తమిళనాడు రాజకీయాల మీదనే మాట్లాడుతూ వచ్చారు. ఇదే ఒకవైపు అయితే, అందులో భాగంగానే తమిళనాడు రాజకీయాలను ప్రభావితం చేసేందుకు భాగంగానే హిందీ భాషని భుజాన్ని పైకెత్తుకొని ఆయన ఎక్కడికి వెళ్ళినా హిందీ భాష గురించి మాట్లాడుతూ ప్రస్తావిస్తూ వస్తున్నారు. పరోక్షంగా తమిళనాడు హిందీ భాషకు వ్యతిరేకం, హిందీ అంటే ఉత్తరాది భాషలకు వ్యతిరేకం అన్న విషయాన్ని ఆయన చెప్పదలుచుకున్నారు. హిందీ భాష మీద ఆయన మాట్లాడుతూ వస్తే అక్కడ రాజకీయ నాయకులు దీనిని కౌంటర్ చేస్తారు, దానివల్ల ఇది తమిళనాడు ప్రజల్లోకి ఈ చర్చ వెళ్తుంది, తద్వారా లబ్ధి పొందొచ్చు అన్న ఎత్తుగడతోటే Pawan Kalyan ద్వారా ఇలా ప్రయోగిస్తున్నారు బీజేపీ పెద్దలు అన్న ఒక చర్చ ఉంది. ఇంతకు ముందు గతంలో ఎవ్వరు కూడా అటు తమిళనాడు కానీ ఇటు కర్ణాటక కానీ పొరుగు రాష్ట్రాల రాజకీయాల జోలికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కానీ ఏ రాజకీయ నాయకుడు వెళ్ళింది లేదు. కానీ Pawan Kalyan మాత్రం తన పార్టీని కానీ తన పార్టీ భవిష్యత్తుని కానీ తన రాజకీయ భవిష్యత్తుని కానీ ఏమాత్రం ఆలోచించకుండా ఆ పార్టీని నమ్ముకున్న కార్యకర్తలను కానీ నాయకులను కానీ వారి భవిష్యత్తుని కానీ వాళ్ళ ఫ్యూచర్ని కానీ ఏమాత్రం పట్టించుకోకుండా తాను అనుకున్నదే బీజేపీ పెద్దలు చెప్పిందే తడవుగా ఈ తమిళనాడు రాజకీయాల జోలికి ప్రతిసారి వెళ్ళి మాట్లాడు వస్తున్నారు. ఇది జనసేన పార్టీకి, ఆ పార్టీ శ్రేణులకు భవిష్యత్తులో పెద్ద ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయనే పెద్ద చర్చ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉంది.